జమియత్ ఉలేమా ఈ ఇస్లాం ఎఫ్ అనే పార్టీకి చెందినటువంటి నేత మౌలానా ఫజ్లు రెహమాన్ మాట్లాడినటువంటి మాటలేంటో మొదట విందాం, తర్వాత దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేద్దాం.
कि हमने अपने दुश्मन के मराकिज़ पर स्ट्राइक किया है और आप इसको एक जायज बयानिया कहते हैं, तो हिंदुस्तान आपसे कहता है कि मैंने बहावलपुर में हमला किया है, मैंने मुरीदके में हमला किया है, मैंने कश्मीर में हमारे खिलाफ कार्रवाई करने वालों के मराकिज़ पे हमले किए हैं। आप उस पर एतराज़ क्यों कर रहे हैं? और अगर आप उस पर एतराज़ करते हैं और इधर से आपका यही इल्ज़ाम अफगानिस्तान के हवाले से है, दोनों में आप कैसे मुताबिकत पैदा करेंगे? या आप उसको सपोर्ट करेंगे या अपने आप।
ఆసిమ్ మునీర్ వచ్చిన తర్వాత సరిహద్దు ప్రాంతాలు విపరీతంగా దాడులు జరుగుతున్నాయి. ఆఫ్ఘనిస్తాన్ మీద పాకిస్తాన్ దాడి చేయడం, అక్కడ సామాన్య ప్రజలు చనిపోతే పాకిస్తాన్ సమర్థించుకుంటున్నప్పుడు ఆపరేషన్ సింధూర్లో భాగంగా భారత్ పాకిస్తాన్ మీద వచ్చి దాడి చేస్తే తప్పేంటి? నువ్వు ఇతర దేశాల మీదకి వెళ్ళి అక్కడ సామాన్య ప్రజలను చంపితే లేనటువంటి తప్పు, నీ మీద ఇంకొకడు వచ్చి దాడి చేసి నిన్ను చంపితే తప్పేంటి అనేది ఇప్పుడు ఈ ఫజ్లుర్ రెహమాన్ మాట్లాడుతున్నటువంటి మాటలు. ముఖ్యంగా ఆసిమ్ మునీరు ఎప్పుడైతే సైన్యాధ్యక్షుడు అయ్యాడో అక్కడి నుంచి వచ్చింది దీనికి అంతటికీ ప్రధాన కారణం. ఇప్పుడు CDF కూడా ఇచ్చారు, చీఫ్ ఆఫ్ డిఫెన్స్ ఫోర్స్. ఇది పాకిస్తాన్ ప్రధానమంత్రితో సమానం లేదా అంతకంటే ఎక్కువ, అందులో ఎటువంటి సందేహము లేదు. ఇప్పుడు షాబాజ్ షరీఫ్ ఏం చేస్తున్నాడో తెలియదు, ఏం మాట్లాడినా ఎవరు ఏమన్నా పట్టించుకోకపోయినా పర్వాలేదు. అంటే షాబాజ్ షరీఫ్ యొక్క ఆజ్ఞలను పట్టించుకున్నా పట్టించుకోకపోయినా పాకిస్తాన్లో పర్వాలేదు, కానీ ఆసిమ్ మునీర్ యొక్క ఆజ్ఞలు గనక కొంచెం ఆలస్యం చేసినా, విముఖత వ్యక్తం చేసినా మరి వాడు ఉండడు, వాడి పని ఖతం. ఇమ్రాన్ ఖాన్ ఈ రోజు జైల్లో మగ్గిపోతున్నందుకు ప్రధాన కారణం ఏంటంటే అదే ఆసిమ్ మునీర్కి ఎదురెళ్ళడం వల్ల, ఆసిమ్ మునీర్ని అంగీకరించకపోవడం వల్ల. అలాగే ఆర్మీ పెత్తనాన్ని కూడా ఆయన అంగీకరించలేదు. ఆర్మీ పెత్తనం అంగీకరించకపోవడమే వచ్చినటువంటిది ఇదంతా. లేకపోతే విదేశాలు వెళ్ళినప్పుడు ఇచ్చినటువంటి గిఫ్ట్లు ఇవ్వలేదు, లేకపోతే అలా తోలు బొమ్మ ఇవ్వలేదు, వీళ్ళు పూలు బొకేలు ఇవ్వలేదు, ఇలాంటి వాటి కోసం ఎవడైనా జైల్లో వేసుకోడు. కేవలం అతని మీద ఇలాంటి ఆరోపణలన్నీ చేసి జైల్లో పెట్టింది కేవలం ఏంటంటే ఆర్మీకి ఎదురెళ్ళాడనే ఉద్దేశంతో ఇమ్రాన్ ఖాన్ని అలా పంపించేశారు. ఇప్పుడు ఆసిమ్ మునీర్ చేస్తున్నది పాకిస్తాన్ ప్రజలకి నచ్చడం లేదు, ఇలాంటి నాయకులకి నచ్చడం లేదు. ఆ వ్యతిరేకత అనేది ఇంకా పెరుగుతూ ఉంటుంది. మన దేశంలో మామూలుగా మన రాహుల్ గాంధీ ఇలాంటి వాళ్ళు ఉన్నారు చూడండి, వాళ్ళు ఎప్పటికీ కూడా దేశద్రోహులు, అంటే దేశాన్ని వ్యతిరేకిస్తారు వీళ్ళు. కానీ వీళ్ళకి పాకిస్తాన్ అంటే వ్యతిరేకం కాదు, వీళ్ళకి ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నటువంటి ప్రజలు ముఖ్యం, పాకిస్తాన్లో ఉన్నటువంటి ప్రజలు ముఖ్యం. ఆఫ్ఘనిస్తాన్లో మొన్న దాడి చేసి అక్కడ సామాన్య ప్రజలు చనిపోయారంటే ఎవరు చనిపోయారు? వాళ్ళు మన వాళ్ళే కదా, మన ముస్లిమ్సే కదా చనిపోయారు అంటున్నాడు ఆయన. కానీ ఇక్కడ రాహుల్ గాంధీ పద్ధతి వేరు. మళ్ళీ మన దేశంలో ఉన్నటువంటి ప్రతిపక్షాలు కూడా మన దేశాన్ని మన దీన్ని వ్యతిరేకిస్తున్నాయి కదంటే వీళ్ళు దేశ ద్వేషులు. మనం ఏం చేస్తాం? వాళ్ళు ఈ దేశానికి సంబంధం లేనటువంటి వారు. ఒకడు ఇటలీ నుండి వచ్చాడు, ఆ ఇటలీ బ్లడ్ అలాగే ఉంటుంది. మిగతా వాళ్ళందరూ కూడా విదేశీ చొరబాట్లతో వచ్చినటువంటి వారు కాబట్టి వాళ్ళు ఆ విధంగా ఉంటారు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి దేశద్రోహులు వదిలేయాలి. ఇక్కడ ఫజ్లూర్ రెహమాన్ మాట్లాడుతున్నటువంటి మాటలే కాదు, చాలా రాజకీయ పార్టీలు అందరూ మాట్లాడుతున్నది ఏంటంటే భారతదేశంతో మనం పెట్టుకున్న ప్రతిసారి కూడా నాశనం అయిపోతున్నాం, మన జీడిపి పోతుంది, మన ఆర్థిక విధానాలు పోతున్నాయి, ఆర్థికంగా నష్టపోతున్నాము. ఇంకా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మోదీతో పెట్టుకుంటే పూర్తిగా భూభాగాన్ని కోల్పోయే అవకాశాలు కూడా ఉన్నాయి. మరో 10 సంవత్సరాలు కనుక బీజేపీ అధికారంలో ఉంటే పరిస్థితులు ఇవే వస్తాయి.